కాసరబాబు పోరా అరే ఇప్పుడు బాగా అరే బాగా అని
ఏ అది కాదు అన్నది. కాసరబాద్ పోవటమే కానీ రోడ్డు ఆడదా దోలేస్తారు, అటు బాడు అంటున్నా. ఎందుకంటే అటు బాడు
కాసరబాదలు తొలిగిపోతే పొడుస్తారు అది ఇది అని చెబుతున్నాను.
ఏంది కాదు
కాసరబాద్ వాళ్ళు ఊరుకుంటారా?
అదుగో అదుగో అదుగో
కాదు, అదిగో ఈడమ్మ ఆడింగోలి దబ్బనేగా చేను ఆ మూలన మేపింది నేనే, వాళ్ళకు కూడా తెలుసు.
తంతారని.
వామ్మ ఈడు మడికి ఎవరు చేలో బానీడు ఒకటి వచ్చే ఊరుకోడు.
తంతారంటండి ఏంది మరి?
ఎవడు అని వచ్చినా సత్తే
కాసరబాద్ మాది కూడా
తండ్రి
మాట్లాడు.
కాదు గోడు మీద నా కొడుకురా రాని అమ్మ గాడి గొల్లిందంగా వాడు ఆగినా కొడుకా గోడు
కాసరబాద్ గోడ మాలా వాళ్ళు, వాళ్ళు మలా వాళ్ళు
తంతారా?
మాదిరా ఓ నా కొడుక గోడు మాదిరా
అసలు మమ్మల్ని కొడతారు. ఆయన కొట్టేది
ఓరి తల్లి ఆగండి బాధ.
ఏ అరే అన్నా కొడుకా అరే కారు గోడు మాదిరా రానండి నువ్వు వచ్చినా సుల్లయ్యా
ఓ బాతారైతే వాళ్ళు బాధటానికైనా రెడీ అని అయితే వాళ్ళు
మాకెందుకు
నీ అమ్మ మన సంగతి గోడు పోలు
బాధటానికైనా రెడీనా?
చెబితేనే వినడు.
కూడా తెలుసు నా కొడక.
మరి బాధ ఎందుకు మరి పో, నువ్వే మాకెందుకు బాధ?
ఎవరు కూడా మరి కాసబాబు గోడు పోలుతా అంటారు.
ఇప్పుడు మంచిగా చెబితే మంచి దక్కదు.
అరే నా కొడక నోరు ముయ్యి.
పో, మాకెందుకు బాధ?
మరి ఎవరు కూడా మరి ఏడవుతుందో ఎవడు మంచిగా నా కొడక
నేను మంచిగా చెబుతున్నా, గడ్డం దేవుడు చెబుతూ అయ్యా ఇది ఇట్లా ఉంటుంది.
ఏంది ఇది ఎట్లుంటుంది?
మంచి మంచి ఈ గోలేంది?
వాడిని వచ్చిన సుల్లయ్య అన్నం తింటున్నావు పీ తింటున్నావు నా
మొన్నాడు గోపిగాడు అంటండు, గోపిగాడు అంటండు మొన్న రాహుల్ని పేడి మూతుడు అని అంటండు.
అమ్మ. ఓ ఇక్కడ గోపులు చాలా మంది ఉన్నారు. ఇవేంటి ఇవేంటి ఇంకా నా కొడుకు మళ్ళా నువ్వేంది నీ సాక్ష్యం అమ్మ నీ ముంచి మీద వాళ్ళు రాలే పోయా.
ప్యాంటే కూడా గోపి తెలియదు అయింది. ఆహా, బొడ్రాయి మీద రాయింది మొన్న, మీద రాయింది బొడ్రాయి కింద రాయింది.
ఆ?
ఎందుకని బొడ్రాయి మీద పెడితే అది అరవదుగా, అర్థమైందా?
కాదే రాజ మా రాంబాబు చూసిందంట.
ఓరి అని ఆడింది నా కొడుకు నా ఆతులు
రాంబాబు చూసిందంట.
రాయి పెట్టిపోతున్నాడు ఏంది అని చూసిందంట.
చూసిండు, చూసిన ఆతులు అనుకున్నాయి,
చూస్తే ఆయన బొడ్రాయి మీద రాయి పెట్టిపోతుందంట.
ఆతులు అనుకున్నాయా?
ఎందుకు?
రేతులే అసలు ఎవరు లేడులే.
ఆహా,
అయితే మా ఈయన చూశారు అంట, తెల్లారి పెడితే పెట్టి తెల్లారిలే అనుకున్నాడంట. ఇంకా అనుకుంటే తెల్లారి మరి పెట్టలేదంట. ఆయా చూశారంట ఇద్దరు ముగ్గురు.
చూశారు.
ఇక ఆయాలు పెడతారేమో అని చూశారంట. ఇంకా ఆయాల నుంచి బొడ్రాయి జోలికి పోవట్లేదంట. బుర్రే నడువులో ఉంది బొడ్రాయి. బొడ్రాయి అంటే ఏమనుకున్నా మూడికి మంచి
ఏమనుకుంటున్నావు?
అవును,
అది బొడ్రాయి.
అది
ఇంకా మనం దండం పెట్టాలి బొడ్రాయికి.
అబ్బా
రాయి పెట్టడం ఏంది?
రాయి పెట్టడం ఏంది? అది తప్పు కాదు.
అదే అరే అది రాయే కదా,
ఓ తల్లి,
ఏ రాయి
అది రాయే కదా, బొడ్డు రాయే కదా, అరే ఆంజనేయ స్వామి రాయే కదా.
బొడ్డు రాయాక మరి దగ్గరేగా.
రాయి అయితే కావచ్చు.
ఇడు చూడు, ఇతడింది అంటుండు,
మేము కూడా
అరే నోరు మోస్తావా?
రాయి మీద రాయి పెడితే తప్పే ఉంది అంటుండు.
మరి ఆయన అంటారు ఎందుకు?
రాయి మీద రాయి పెడితే తప్పే ఉంది మరి.
రాయి మీద రాయి పెడితే
పెట్టు మాటలు, మాటలు పెట్టు,
నీకెవరు కూడా రా? అరే ఆంజనేయ స్వామి రాయేగా, ఇగో
మాటలు పెట్టి
మంచిగా మాటలు పెట్టు.
మా మా లచ్చ ఆంజనేయ స్వామి రాయేగా.
బొడ్రాయి మీద నువ్వు చూస్తావు నీకు తాడాకేంది. అదే కావచ్చు. బొడ్రాయి మీద మాటలు పెట్టు, దాన్ని ఎత్తుని పెట్టి మాటాలా
ఒరే ఒరే పెడతావా?
పెట్టుకో.
ఇదిగో, గుద్దితే నీ అక్క దెబ్బకే.
దెబ్బకే మళ్ళీ మళ్ళీ.
ఇదిగో, చూడు, అది రాయకూడదు కాదు, ఇదిగో. నేను ఈ వదులు గుద్దుతా.
మాటలు పెట్ట.
వాడు మగోడైతే?
మాటలు పెట్టు.
ఆయన మళ్ళీ మగవాడు ఇవన్నీ తంతడు మళ్ళీ. తంతడు మళ్ళీ.
నేను మగోడు కాదా అది?
ఆ? అదే నన్ను ఏమండగా?
నేను మగోడు కాదా అది? వాడు మగోడు అయితే మగోడితో వాగుతున్నావుగా.
పేడు మూతోడు అంటుండేంది మళ్ళీ?
యాడింకొత్తా.
ఏంది పేడు మూతోడు అంటుండ? పేడు మూత.
మీసాల వరుస నరిచుంటే పేడు మూత ఎట్టయితే?
ఏం మరి పేడు మూత అంటున్నారా?
అరే, నాదేం బొల్లి గడ్డం కాదురా.
మరి అదే ఇప్పుడు.
నాదేం బొల్లి గడ్డం కాదురా, మగోడి గడ్డం రా.
ఆ. బొల్లి గడ్డం అంటే తెల్లంటికలేగా.
నల్లయి బీగుతాయా, నల్లయి బీగుతాయా, తెల్లయి బీగుతాయా, బుడిగి బీగుతాయా, ఎయి బీగుతీరా?
అయ్యో, నాకు తెలియదు, పోయి.
ఓ తెలపల ముండా కూర్చోరా, ముండా.
మరి అంతే ఉన్నట్టుందిగా.
అరే, నువ్వు మొగోడు అని మాట్లాడురా. అరే, నేను మొగోడు మాట్లాడుతున్నాను, ముండా.
అన్న, సభ్యన్న.
ముండా ఫోన్ ఇచ్చేది.
ఏంది తేజంగు?
నువ్వు కూడా మేకలుండు.
నువ్వు నరహుండురా.
నేను ఉన్నాగా.
ఎవడు కూడా వాగుతును.
ఎట్రానా? సొబ్బయ్య అన్న అతని నుండి ఎందుకులే గాని.
రాదు, కాదు, మా గోడు పోవాలంటారా?
ఏమి కొట్లు కొడతారు వాళ్ళు?
నా మీదగా వచ్చారు, ఆయన కాదు.
పోరా, నీ మీద వస్తారా? వచ్చారా కొడకా? నా మీద రాదు.
ఇటు.
వాళ్ళు ఏందా?
ఏయ్, లేవా?
బాగా
నా లవడాల కొట్టు.
బొచ్చ ఊడిద్దా?
కాదు బాబు.
బొచ్చు ఊడిద్దా?
నా జోలికే వచ్చారు.
కత్తి తీసుకొని వచ్చారంట.
అరే, నేను కనుక ఆ మధ్యలో, నువ్వు ఆ మధ్యలోకి వచ్చినావు అనుకో.
ఉంచుకోవటానికి.
కాకరపాలు వాళ్ళు
తన్నించుకుంటారు.
అది చూడు, సొమ్మే తెలుసు.
వాళ్ళు మామూలు కొట్లు కొట్టరు వాళ్ళు. ఇక వాయే కోళ్ళు అయితే.
నీ అమ్మని వాయి పేలంగా.
వాయే కోళ్ళు అయితే.
దేవుడు మన ఇక్కడ కొట్టు. వాడు బెదిరిలా నిన్ను?
నిజమేనా? అదిగో.
ఎవడు వాడు?
వాయ పడ్డదిలే ఎలా?
కొట్టు
నరుకుతారా?
అడుగు.
అసలు
<laughs> దేవుడు మానెలో పడేసి తన్నారంటగా. ఓ రాములు గారు, దేవుడు మానెలో పడేసి తన్నారంటగా.
ఇవాళ రేపు రెడ్డి గారిది అయిపోద్దంట. కాలం వదిలితే.
ఇడుగో, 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 ఇడుగో.
ఏంది ఇడుగో?
కొడవటికల్లో తన్నారా లేదా?
నీ అమ్మని కొట్టగలి పిల్లని అంగరమ్మ.
కొడవటికల్లు ఎందుకు తన్నింది? నువ్వేనా?
నేనే ఎక్కించుకొని పోయింది.
అది అంటే చెప్పు తీసుకుంది.
చెప్పు తీసుకొని దిగే కళ్ళు అనుకోండి.
అసలు ఎందుకు పోయారు?
మామూలుగా అబ్బాయి.
ఎందుకు కొట్టారన్న అసలుకి? కాదు, అసలు ఎందుకు కొట్టారు?
మేము మీటింగ్ పోయాం. తూ, తూ అని వస్తుంది. మీద పడదాం అనుకున్నామయ్యా. ఇట్లా దిగాక అబ్బాయి నాకు తెలుసు. నువ్వా అంటున్నాడు.
ఒకటే పీకుడా?
అలాగే నువ్వు మీటింగ్ అయిపోయాక నోట్లోంచి మాట వస్తే చెప్పు
తల తీయాల్సిందా మొదల?
ఎవరు నువ్వు?
ఏ బండి పైన అన్నం తినడు.
అంటే అసలు ఏం కొట్లు అన్నం తినడాడా?
దెబ్బకి. అన్నం తిని వచ్చిండు.
ఇంకేమన్నా ఆగిండు తుపుక్కుమని వెళ్ళా.
ఏడా?
నేను నడిచొచ్చిన. ఈ ముండ ఇదిగో, అది కాదు, ఈ ముండ ఏది అవట్లా. మొగలా నడిచొచ్చిన తిని. వీడు కొట్టేవాళ్ళు తెలుసు.
ఓ, ఆయన మళ్ళీ ఆ మాట ఎందుకంట?
మంచిగా. వాడిని కొట్టుడు పిల్లని దొంగ.
చెంపలు చెంపలు.
చెంపలు చెంపలు. నీ అమ్మ చెడు
ఆయన అనుమానం దెబ్బలు కొట్టిండు, ఆయన కొట్టిండు. అబ్బాయి.
ఎవడు వాడు అమ్మ?
కాదు.
బండి ఆపానా, ఆపలేదా అన్న? నేను ఇట్లా జగన్ కూడా జగదా పాతనే ఉన్నాడు.
అమ్మ దొంగ కొని దొంగ. నీ నోటన సుల్లే. ఆ బాధ్యత కొడుకు తీసుకురాపోరా నా కొడక.
నోట్లో మాట వస్తే చెప్పు తీసుకొని కొట్టు.
కొడక.
అది సప్పుడు కాకుండా అన్నం తినడు.
పోరే, ఈడు పెద్ద మొగోళ్ళు అవుతుంది.
కాదు, ఆడదా పోతున్నా, మనం అడ్డం తిరిగినప్పుడు ఎట్ట ఉరికిండు?
కాదు. ఈ కాసరబాద్ వాళ్ళు ఇద్దరు ఆడోళ్ళు, ఒక మగ మనిషి నరుకుతూ అన్నారు.
ఎందుకు?